Hi friends, Skyroot infinity campus recent గా అంటే నవంబర్ ఇరవై ఏడున మన ప్రధాని మోడీ మన hyderabad ఈ క్యాంపస్ ను ప్రారంభించారు. ఇది కేవలం రాకెట్లు తయారు చేసే ఫ్యాక్టరీ మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇది ఇండియా యొక్క న్యూ స్పేస్ శకానికి నాంది అని చెప్పొచ్చు. ఒకప్పుడు సైకిల్ మీద రాకెట్ పార్ట్స్ ను తీసుకెళ్లిన దేశం మనది. ఇప్పుడు నెలకొక రాకెట్ ను తయారు చేసే స్థాయికి ఎదిగాం. ఇది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఒకప్పుడు రాకెట్ అంటే isro, నాసా వంటి పెద్ద పెద్ద స్పేస్ ఆర్గనైజేషన్స్ మాత్రమే గుర్తొచ్చేవి. కానీ ఈ రోజు మన కళ్ళ ముందే మన తెలుగు యువ సైంటిస్టులు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే పనులు చేస్తున్నారు. అసలు ఈ ప్రైవేట్ స్పేస్ సెక్టార్ ఎందుకంత ముఖ్యం? మనకు isro ఉంది కదా, మళ్ళీ ప్రైవేట్ ఎందుకు? Elon Musk యొక్క SpaceX వంటి పెద్ద ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీలకు వీళ్ళు పోటీ ఇవ్వగలరా? ఈ వీడియోలో మనం ఈ విషయాలన్నిటికీ సమాధానం తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు మాట్లాడుకున్న ఈ skyroot ఇప్పుడు చిన్న స్టార్టప్ కాదు. నవంబర్ ఇరవై ఏడున ప్రధాని మోదీ గారు ప్రారంభించిన ఈ ఇన్ఫినిటీ క్యాంపస్ విస్తీర్ణం ఎంతో తెలుసా? అక్షరాల రెండు లక్షల చదరపు అడుగులు. ఇంత పెద్ద స్పేస్ సామ్రాజ్యాన్ని స్థాపించింది పవన్ కుమార్ చందన మరియు నాగభరత్ డాకా. వీళ్ళిద్దరు ఒకప్పుడు మన isro సైంటిస్టులుగా పనిచేశారు. isro వీరికి గురువు లాంటిది. అక్కడ నేర్చుకున్న నాలెడ్జ్ తోనే ఇప్పుడు సొంతంగా రాకెట్ తయారు చేసే స్థాయికి ఎదిగారు. ఇక ఈ క్యాంపస్ లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒక రాకెట్ ను డిజైన్ చేయడం, మ్యానుఫ్యాక్చర్ చేయడం, టెస్ట్ చేయడం అన్ని ఒకే చోట జరుగుతాయి. ప్రపంచంలోనే ఇలాంటి ఫెసిలిటీస్ చాలా తక్కువ. ఇక్కడ vikram 1 rocket ను కూడా ఆవిష్కరించారు. దీని బాడీ మొత్తం కార్బన్ ఫైబర్ తో చేశారు. అంటే ఉక్కు కంటే గట్టిగా, అల్యూమినియం కంటే తేలికగా ఉంటుంది. skyroot వాళ్ళ టార్గెట్ ఏంటంటే ప్రతి నెల ఒక vikram 1 rocket ను తయారు చేసి లాంచ్ చేయడం. అంటే ఆర్డర్ వస్తే చాలు, కేవలం కొన్ని రోజుల్లోనే రాకెట్ ను రెడీ చేసి అంతరిక్షంలోకి పంపగలరు. అంటే లాంచ్ ఆన్ డిమాండ్. ఇది మన దేశ రక్షణ వ్యవస్థకు కూడా చాలా అవసరం. మరోవైపు చెన్నైకి చెందిన అగ్నికుల్ కాస్మోస్ కంపెనీ కూడా అద్భుతాలు చేస్తుంది. వీళ్ళు తమిళనాడులోని కులశేఖరపట్నంలో మూడు వందల యాభై ఎకరాల్లో సొంత స్పేస్ క్యాంపస్ కడుతున్నారు. వీళ్ళు తయారు చేసిన అగ్నిబాన్ రాకెట్ ఇంజిన్ ప్రపంచంలోనే వెరైటీ. ఎందుకంటే అది మొత్తం త్రీ డి ప్రింటింగ్ ద్వారా తయారైంది. వెల్డింగ్ లేదు, నట్ బోల్ట్స్ లేవు, ఒక్క ముక్కగా బయటకు వస్తుంది. వీళ్ళు కేవలం డెబ్బై రెండు గంటల్లో ఒక రాకెట్ ఇంజిన్ ను ప్రింట్ చేయగలరు. ఈ టెక్నాలజీ వల్ల వీళ్ళు రీసెంట్ గా five hundred dollar million valuation mark ను కూడా టచ్ చేశారు. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. మనకి isro ఉంది కదా, ప్రపంచంలోనే one of the best organisations కదా, మరి ఈ ప్రైవేట్ కంపెనీలు ఎందుకు? దానికి సమాధానం ఎకనామిక్స్ అండ్ స్కేల్. ఉదాహరణకు Elon Musk యొక్క SpaceX company తీసుకోండి. వాళ్ళు రాకెట్ను పంపించడమే కాదు, దాన్ని మళ్ళీ భూమి మీదకి సేఫ్గా దించుతారు. అంటే రీయూజబిలిటీ. దీనివల్ల వాళ్ళ యొక్క లాంచ్ కాస్ట్ చాలా తక్కువ. ఒక కిలో బరువుకి స్పేస్లోకి పంపాలంటే SpaceX సుమారు ఐదు వేల డాలర్లు ఛార్జ్ చేస్తుంది. కానీ మన isro వాడుతున్న సాంప్రదాయ రాకెట్ల ఖర్చు దీనికి నాలుగు నుంచి ఐదు రెట్లు ఎక్కువగా ఉండొచ్చు. అందుకే మన ధ్రువ స్పేస్ తన లీవ్ వన్ మిషన్ ని రెండు వేల ఇరవై ఐదులో SpaceX Falcon nine rocket మీద పంపిస్తుంది. ఎందుకంటే బిజినెస్ లో డబ్బు ఆదా చేయడం ముఖ్యం కదా.
కానీ భవిష్యత్తులో మన skyroot, Agnikul కూడా రాకెట్స్ ని రీయూజ్ చేసే టెక్నాలజీని తెస్తున్నాయి. అప్పుడు మనమే కింగ్స్ అవ్వచ్చు. ఇక isro తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. చంద్రయాన్, గగన్యాన్ లాంటి పెద్ద పెద్ద science మిషన్ మీద isro ఫోకస్ పెట్టింది. కానీ చిన్న చిన్న శాటిలైట్ల కోసం isro టైం వేస్ట్ చేసుకోకూడదు. ఆ పని ఈ ప్రైవేట్ కంపెనీలు చేస్తాయి. ఇక SpaceX వంటి కంపెనీస్ తక్కువ ఖర్చుతో రాకెట్స్ ను పంపిస్తుంటే మన ప్రైవేట్ స్పేస్ కంపెనీస్ పోటీ పడగలవా? మీకు సింపుల్ గా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్తాను. SpaceX ఒక బస్సు లాంటిది. టికెట్ ధర తక్కువ, కానీ అది ఒకే టైంకి బయలుదేరుతుంది, అందరిని ఒకే స్టాప్ లో దించుతుంది. అంటే ఒక ఫిక్స్డ్ ఆర్బిట్ లో అని అర్థం. కానీ మన skyroot మరియు అగ్నికుల్ కంపెనీలు టాక్సీ లాంటివి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ ఆర్బిట్ లో కావాలంటే ఆ ఆర్బిట్ లోకి మీ శాటిలైట్ ను తీసుకెళ్తుంది. దీన్నే డెడికేటెడ్ లాంచ్ అంటాం. మిలిటరీ వాళ్ళకి, స్పెషల్ డాటా కావాల్సిన వాళ్ళకి ఈ ట్యాక్సీలే కావాలి. ఇక్కడే మన వాళ్ళు కింగ్స్ అవబోతున్నారు. ఇక మన ప్రభుత్వం కూడా ప్రైవేట్ స్పేస్ కంపెనీలు నమ్మి ప్రోత్సహిస్తుంది. ఇన్స్పేస్ సంస్థ ఫిక్సల్ నేతృత్వంలోని ఒక కన్సోర్టియంకి పన్నెండు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చింది. వీళ్ళు ట్వెల్వ్ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ను తయారు చేసి ఆకాశం నుండి మన దేశాన్ని నిరంతరం గమనిస్తూ ఉంటాయి. అగ్రికల్చర్ నుంచి బార్డర్ సెక్యూరిటీ వరకు ఈ డాటా ఉపయోగించబడుతుంది. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవైలో ప్రభుత్వం స్పేస్ రిఫార్మ్స్ తెచ్చినప్పుడు ఎవరూ ఊహించలేదు ఇంత స్పీడ్గా మనం డెవలప్ అవుతామని. isro మనకు దారి చూపింది. ఆ దారిలో ఇప్పుడు మన యువ శాస్త్రవేత్తలు దూసుకెళ్తున్నారు. వాళ్ళు పడ్డ కష్టం వృధా పోలేదు. మన ప్రధాని మోదీ గారు చెప్పినట్టు కలల ఎత్తు మన దగ్గర ఉన్న డబ్బును బట్టి కాదు, మన సంకల్పం బట్టి ఉంటుందని. ఇక భవిష్యత్తులో మన ఫోన్లో వచ్చే ఇంటర్నెట్, మన టీవీలో వచ్చే ఛానల్స్, వ్యవసాయంలో వాడే టెక్నాలజీ అన్నీ ఈ ప్రైవేట్ రాకెట్ల మీదే ఆధారపడి ఉంటాయి. ఈ స్పేస్ రివల్యూషన్లో మన దేశం అగ్రగామిగా ఉండాలని మనమందరం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.